శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై ఆరో సంచిక febraury పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ aadapaduchu vaata. కాపవరంలో కామయ్య శెట్టి అనే అతను ఒక్కడు ఉండేవాడు. అతనికి ధనాలు అనే భార్య ఉండేది. కామయ్య పెద్దవాడు కావటం చేత తన వ్యాపారం అంతా ఇద్దరు కొడుకులకు ఒప్పచెప్పి భార్యతో, నువ్వు కూడా ఇంటి పెత్తనం కోడల మీద పెట్టేసి నాతో రా, రోజు సాయంత్రం వెళ్ళి పురాణం వినొద్దాం అని అన్నాడు. అలాగే నడవండి, పురాణమే కదా, డబ్బిచ్చి చూచేది గనకనా రాను అనటానికి అని అంటూ రోజు భర్తతో కన్యకాపరమేశ్వరి ఆలయానికి వెళ్ళి సూరిశాస్త్రులు గారి పురాణం విని వస్తూ ఉండేది. పురాణం ఆరంభించి పూర్తయ్యే వరకు కామయ్య ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవాడు. ధనాలు కూడా వింటుండేది. కానీ ఆవిడకు ఒక్కొక్కప్పుడు విసుగు వేసుకొచ్చి పోదామా అనిపించేది. కానీ పూర్తయ్యే వరకు ఉంటే ప్రసాదం ముడుతుంది కదా, అది పోనివాడు ఎందుకులే అని చెప్పి చివరిదాకా ఓపికగా కూర్చునేది. ప్రసాదం క్రింద ముట్టిన వడపప్పో పంపర పనాసతోనో అరటిపండు ముక్కలో భద్రంగా పట్టుకెళ్ళి తన కూతురు కాసులమ్మ చేతిలో పడేసేది. ఎప్పుడూ కూతురు చేతిలోనే పడేసేది. కానీ ఇద్దరు కోడలను చక్కా పిలిచి ఇదిగోనర్రా అని ఒక్కనాడు కూడా ఆ ప్రసాదం ఇచ్చేది కాదు. ఆఖరికి ఒకనాడు కామయ్యే కలగజేసుకొని, ఎప్పుడూ కోడళ్ళ చేతిలో విదల్పవేమి, ఇంత పక్షపాతం ఏమిటని అనుకోరా వాళ్ళు, కోడళ్ళను కూడా కూతుళ్లతో సమంగా చూసుకోవాలి సుమా అని అన్నాడు. భర్తిలా అనేసరికి తన సంగతి మగవాళ్ళకు కూడా తెలిసిపోయిందే అని కోడళ్ళని సరిగ్గా చూడటం లేదని తెలిస్తే కొడుకులకు తన మీద గౌరవం తగ్గిపోతుందని అనిపించి ఇంక పెట్టుపోతల్లో జాగ్రత్తగా ఉండాలి అని నిశ్చయించుకుంది. ఆవిడ ఆ నిశ్చయానికి వచ్చిన మర్నాడు పురాణంలో సూరిశాస్త్రులు గారు శ్రీరాముల వారి జననాన్ని గూర్చి ఇలా చెప్పారు. పుత్రుల కోసం దశరథుడు పుత్రకామిష్టి యాగం చెయ్యగా హోమగుండంలోంచి అగ్నిహోత్రుడు వచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇయ్యి, వారు గర్భవతులై పుత్రులను కంటారు అని చెప్పి ఒక పాత్రను దశరథునికిచ్చి అంతర్ధానమయ్యాడు. రాజు ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి సగం కౌసల్యాదేవికిచ్చి సగం కైకేయికిచ్చి ఊరుకున్నాడు. సుమిత్రకేమీ ఇవ్వనే లేదు. అయితే కౌసల్య తన సగంలో సగం తీసి సుమిత్రకిచ్చింది. కైక కూడా అలాగే చేసింది. ఈ విధంగా ఆమెకే ఎక్కువ ముట్టింది. ఆఖరికి సుమిత్రకు రెండు వాటాలు ముట్టడం చేత ఇద్దరు కొడుకులు పుట్టారు. కౌసల్యకి కైకకి ఒక్కొక్కడే పుట్టారు. ఈ కథ విన్న ధనాలుకి విశేషం ఒకటి తోచింది. దశరథుడికి సుమిత్ర పైన ఎక్కువ ఇష్టం కనుక అటు పట్టమహిషి అయిన కౌసల్య పైన ఇటు ముద్దుల రాణి అయిన కైకేయి పైన ప్రేమ నటించి చివరికి సుమిత్రకు రెండు వాటాలు వచ్చేటట్టు పన్నాగం పన్నాడు. గడుస్తనం అంటే అలా ఉండాలి. ఇది ఆమెకు తోచిన విశేషం.
తను కూడా దశరథునికి మళ్ళానే గడుసుతనం చూపి కోడళ్లపైన కూతురు మీద కంటే ఎక్కువ ప్రేమ నటించాలనుకుంది. ఆ రోజున పురాణమయ్యాక ప్రసాదం కింద అందరికీ తలకొక బత్తాయి పండు ఇచ్చారు. కామయ్య రోజుకు మళ్ళీనే తన వంతు ప్రసాదం కూడా భార్య చేతిలో పెట్టాడు. ఆమె ఇంటికి వెళ్ళటంతోనే రోజూ మళ్ళీ ఆ పళ్ళను కాసులమ్మ చేతిలో పడేయలేదు. పెద్ద కోడలైన బంగారమ్మని పిలిచి ఒక పండు, రెండో కోడలు వరాలమ్మని పిలిచి రెండో పండు చేతిలో పెట్టింది. ఇద్దరు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. రోజు కాసులమ్మకిచ్చేవారు ఇవాళ మాకిచ్చారేంటి అని స్పష్టంగా అడిగేశారు కూడాను. అందుకు అత్తగారు, ఇదివరకు తెచ్చిన ప్రసాదం ఎప్పుడూ రవ్వంతే ఉండేది. అది మీకిస్తే చెయ్యంటూ నోరంటూ కావటం తప్ప కొండ నాలుకైనా కబురందదని చెప్పేసి కూరదాని చేతిలో పడేసేదాన్ని. ఇవాళ చెరొక పండు వచ్చింది కనుక మీకిచ్చాను అని అంది. సరే కానీ ఆడపడుచుకు లేకుండా మాకా అన్నారు కోడళ్ళిద్దరు. ఆడపడుచుకి వేరే వాటా ఏమిటర్రా, మీరిద్దరూ చెరో చెక్క ఇచ్చినా చాలు కదా అంది అత్తగారు తడుముకోకుండా. అవునత్తా, ఆ మాత్రం తోచిందే కాదు మాకు అంటూ బంగారమ్మ వరహాలమ్మ చెరో చెక్కా తీసి కాసులమ్మకిచ్చారు. ధనాలు కోడళ్ళ చేతిలో తలకొక పండు పెడుతూ ఉండగా చూసిన కామయ్య అతని ఇద్దరు కొడుకులు కూడా ఆమె ఉదార బుద్ధికి సంతోషించి చక్కా పోయారే కానీ తర్వాత ఏం జరిగింది వాళ్ళకి తెలియనే తెలియదు. ధనాలు మట్టుకు తన పన్నాగం సరిగ్గా పారినందుకు తన్ను తానే మెచ్చుకుంది. పురాణం వినటం వల్లనే కదా నాకు ఈ ఉపాయం తోచింది. పెద్దలు ఊరికే చెప్పారా పురాణాలు వినమని, ఇలాంటి లాభం కలుగుతుందనే వినమన్నారు అనుకుని సంతోషించింది. ఈ కథ రాసిన వారు కె అలివేలు మంగ, జయపురం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.